KURNOOL జిల్లా YEMMIGANUR మండలం ఎర్రకోట గ్రామంలో చాకలి శ్రీనివాసులు అనే రైతు 3 ఎకరాల మిరప పంటను దగ్ధం చేసిన దుండగులను అరెస్టు చేసి రైతుకు నష్టపరిహారం అందించాలని ఏఐకేఎంఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం సత్యన్న డిమాండ్ చేశారు. స్థానిక YEMMIGANUR పట్టణంలోని అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐకేఎంఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం సత్యన్న మాట్లాడుతూ YEMMIGANUR మండలం ఎర్రకోట గ్రామంలో చాకలి శ్రీనివాసులు అనే రైతు 3 ఎకరాల మిరప పంట సాగు చేయడం జరిగింది. మొదటి దశ పంట కొయ్యగా ఎకరాకు 4 క్వింటాలు చొప్పున దిగుబడి వచ్చిందని తెలిపారు. సెయింట్ జోన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ ఎదురుగా కళ్లెం ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. ఎండిన మిరప పంటను సోమవారం రాత్రి 9:30 గంటల సమయం వరకు కాపలా ఉన్న శ్రీనివాసులు భోజనంకి వెళ్లిన అనంతరం గుర్తు తెలియని వ్యక్తులు ఎండిన మిరప పంటకు పెట్రోల్ పోసి నిప్పు అంటించారని తెలిపారు. రైతుకు సమాచారం అందిన వెంటనే రైతు వెళ్లి చూసేసరికి మిర్చి కాలి బూడిదైందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు నాయకులు బాలరాజు, బాబు, ఎల్లప్ప, ఉరుకుందప్ప, నరసింహులు, విజయ్, ఈరన్న, పంపాపతి, సురురెడ్డి తదితరులు పాల్గొన్నారు. రిపోర్టర్ మునెప్ప.
నమస్తే సార్, నా పేరు శ్రీనివాసులు, మాది ఎర్రకోట గ్రామం, YEMMIGANUR మండలము. మేము 3 ఎకరాల పొలంలోన మిర్చి పంట వేసాం సార్. మొదటి కోత కింద మిర్చి కోయడం జరిగింది సార్. ఒక్కో ఎకరానికి 1,00,000 రూపాయల ప్రకారం పెట్టుబడి పెట్టాము. 3 లక్షలు పెట్టుబడి అయింది సార్. మొదటి కోత కింద కోతకు వస్తే ఎకరానికి 5 క్వింటాల ప్రకారం కోతకు వచ్చాం సార్. ఒక 15 క్వింటాల దాకా వచ్చింది. దీన్నంతా కళ్ళం తెచ్చుకొని డ్రై చేసుకుని కుప్పకేసుకున్న తర్వాత ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు అంటించిపోయినారు సార్. దీనికి ఏదో మాకు న్యాయం చేస్తారని ఈ రైతు సంఘం నాయకులు వచ్చి కూడా మాకు ఓదార్చి మాకు ఏదో సాయం చేయాలని ప్రభుత్వం తరఫున వచ్చినందుకు వాళ్ళకు కూడా మేము కొంచెం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఏదో సాయం చేస్తారనే ఉద్దేశంతోనే మేము ఆశిస్తున్నాం సార్ రైతుకి. ఎందుకంటే రైతుకి ఎటువంటి ఆప్షన్ లేదు. ప్రతి దాంట్లో పెట్టుబడులు ఎక్కువైపోయినాయి, LEBOR ఖర్చులు ఎక్కువైపోయినాయి. దానికి తోడు ఇట్లాంటి అకాల వర్షాలతో కూడా అనేక సమస్యలను ఎదుర్కొంటున్నాము. ఇట్లాంటి నష్టాలతో కూడా ఇబ్బంది పడుతున్నాము. రైతు ఎక్కడ కూడా బతకలేని పరిస్థితి ఉంది. దీనికి ఏదైనా న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం సార్. పంట నష్టమో 3 లక్షలు జరిగింటుంది సార్.
ఎర్రగొడ్డ గ్రామంలోన రైతు పండించిన పంటని 3 ఎకరాల పొలాన్ని మరి మిరప పంట వేసి దాన్ని దుక్కి దున్ని మొక్క నాటి మరి ఎంతో కాలంగా కలుపులు తీసి నాగలి దున్ని గుంటకలు పోసి అనేక రకాలుగా చిన్న పిల్లని ఏ విధంగా చూసుకుంటున్నాం మనము, ఆ విధంగా మరి దేవనూరు డిలక్స్ అనే రకాన్ని కూడా రైతు వేయడం జరిగింది. ఈ రైతు మొదటి పంటే మరి ఎకరానికి 4 క్వింటాల దరిదాపులో రావడం జరిగింది. దాని కోత కోయడానికి కూడా 70-80 వేల రూపాయలు ఖర్చు వస్తుంది. మరి పంట ఆరబెట్టుకొని కుప్ప వేసుకున్న తర్వాత కొంతమంది ఆయన చూసి ఆయన ఓర్పు చేయలేక, ఆయన పంటను చూసి ఓర్పు లేక మరి ఆ పంటని అగ్గి పెట్టి సరైనది కాదు ఫైర్ చేయడం. అది మరి ఏదైనా ఉంటే కానీ ఆ రైతుతో మాట్లాడి చేసుకోవాల్సినది ఏమైనా ఉంటుంది కానీ ఇట్లా పంటలపైన మరి పొలాలపైన అట్లాంటివి చేయడం సరైనది కాదు. అది ఇప్పటికైనా కానీ అధికారులు, అగ్రికల్చర్ అధికారులు అయితేనేమి, మరి రెవెన్యూ అధికారులు అయితేనేమి, మరి రైతుకి ఖచ్చితంగా రైతు పండించిన పంట నష్టపోయినాడు కాబట్టి ఆ రైతుకి ఎకరాకి 2 లక్షల రూపాయల ప్రకారంగా మరి 6 లక్షల రూపాయలు నష్టపరిహారము ప్రభుత్వం అయితేనేమి అధికారులు అయితేనేమి వెంటనే దీనిపైన చొరవ చూపి ఎవరైతే దుండగులు ఉన్నారో ఆ దుండగుల్ని వెంటనే సత్యన్న
పెద్ద మనిషి.
పోలీసు యంత్రాంగం మరి రైతు పండించిన పంటని కాల్చిన ఎవరైతే దుండగులు ఉన్నారో ఆ దుండగుల్ని ఖచ్చితంగా పోలీసులు వెంటనే ఛేదించి వాళ్ళపైన వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలా, వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టాలని అఖిల భారత రైతు కూలీ సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు సత్యన, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి.
ఏలూరు మండలం ఎర్రగొట్ట గ్రామంలో ఉండే రైతు జరుగుతుంది. వర్షాలు లేక పంటలు నష్టపోవడం జరుగుతుంది. మరి అటువంటి రైతు తెల్లవారుజామున లేచి తన పొలాల్లో దుక్కి దున్ని మరి మొక్కలు నాటి మరి అనేక రకాలుగా పెట్టుబడులు పెట్టి పంట చేతికొచ్చి మరి అమ్ముకుందాము, మనకు మంచి ధర ఉంది అని అమ్ముకునే సందర్భంలో సంతోషంలో మరి ఈ రైతుకి మరి దుండగులు, గుర్తు తెలియని దుండగులు మరి పొద్దునే తొక్కి మరి అమ్మడానికి ప్రయాణమయ్యే సమయంలో దుండగులు అర్ధరాత్రి రాత్రిపూట మరి మిరపకు నిప్పు అంటించడం జరిగింది. మరి రైతును దృష్టిలో పెట్టుకొని ఎవరైతే దుండగులు ఈ దుర్మార్గానికి పాల్పడినారో పోలీసు వాళ్ళు వాళ్ళపైన చర్యలు తీసుకొని వాళ్ళపైన కూడా వాళ్ళతోటి కూడా ఈ రైతుకు నష్టపరిహారం ఇప్పించి రైతుకు నష్టపరిహారం ఇప్పివ్వాలని కూడా మేము డిపార్ట్మెంట్ని పోలీసు వారిని కోరుతున్నాం. మరి ఇటువంటివి జరగకోకుండా మరి అట్లనే రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే అగ్రికల్చర్ ఆఫీసర్స్ అయితేనేమి రైతును గురించి రైతును గుర్తించి నష్టపోయిన రైతుకు మరి రెవెన్యూ డిపార్ట్మెంటు తర్వాత వచ్చేసి అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా నష్టపరిహారం ప్రభుత్వం నుంచి అందించాలని కూడా మేము రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. మరి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి మరి రైతు కుటుంబానికి ఆదుకోవాల్సిన బాధ్యత వీరిపైన ఉంటుంది కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఎస్ బాలరాజు, IFTU జిల్లా కార్యదర్శి, YEMMIGANUR.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।